నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. నేను శ్రేయస్సునేమి చూడలేకపోతున్నాను. మా వాళ్ళని చంపిన తర్వాత నాకు కలిగే శ్రేయస్సు ఏంటయ్యా? సో మా వాళ్ళందరినీ చంపుకున్న తర్వాత, యుద్ధంలో పోగొట్టుకున్న తర్వాత నాకు వచ్చే విజయం నాకు వద్దు, ఆ వచ్చేటువంటి రాజ్యము సుఖాలు వద్దు అని చెప్పి అంటున్నారు. అది శ్రేయస్కరమేం కాదు. నా అనేవాళ్లే లేకుండా ఉండే రాజ్యం నాకెందుకు, ఆ రాజ్య సుఖాలు నాకెందుకు, నా వాళ్ళని నేను ఎలా పోగొట్టుకోగలను అని అర్జునుడికి ఇక్కడ. ఇప్పుడు అర్జునుడికి కర్తవ్యం ఉంది, యుద్ధం చేసేటువంటి కర్తవ్యం అర్జునుడిది. కానీ ఆ కర్తవ్యాన్ని పాటిస్తే దుఃఖం కలుగుతుంది. ఇది మెయిన్ పాయింట్. మన యొక్క కర్తవ్యాన్ని పాటించేటప్పుడు దుఃఖం కలిగితే అప్పుడు కర్తవ్యాన్ని విస్మరించాలా, విస్మరించకూడదా? ఇప్పుడు ఒక మన యొక్క నిజ ధర్మం, క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయడం ఆయన ధర్మం. కాబట్టి ఆ ధర్మాన్ని పాటించేటప్పుడు సుఖం కానీ దుఃఖం కానీ వస్తూ ఉంటాయి. మరి దుఃఖం వస్తుంది అని చెప్పి ముందే తెలుసుకొని కర్తవ్యాన్ని విస్మరించవచ్చా లేదా అనేది ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటి అంటే, రాజ్యాన్ని యుద్ధం చేసేటప్పుడు ఎవరైతే యుద్ధంలో మరణిస్తారో వాళ్ళకి వీర స్వర్గం అనేది జరుగుతుంది. సో అలా ఎదురుగా ఈ శత్రువు ద్వారా ధార్మికంగా మీరు యుద్ధం చేస్తూ శత్రువుడి యొక్క చేతిలో కనుక మరణిస్తే అతనికి స్వర్గం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి ఇక్కడ అర్జునుడికి అది కూడా వద్దంట. నాకు ఏమి వద్దు, నాకు హతస్య శ్రేయో విధాన ఇత్యాదిన హతస్య శ్రేయో విధానాత్ అంతస్తు నా కిమపి సుకృతం. సో ఆయనకి చంపి ప్రయోజనం ఏమి లేదు. ఇంకా ఒక రకంగా చంపబడితే మేలు అనుకుంటున్నారు వాళ్ళ ద్వారా. ఎందుకంటే చంపబడితే ఎటు రాజ్య ప్రాప్తి అనేది కలుగుతుంది కాబట్టి, సారీ స్వర్గ ప్రాప్తి, చంపబడితే మేలేలే అని చెప్పి అంటున్నారు అనమాట అక్కడ.